హాయ్ అండి, ఈరోజు మేము మీకోసం బాలాపూర్కి కేవలం నాలుగు కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉన్న మల్లాపూర్లో ఒక మంచి టూ బిహెచ్కే ఇండిపెండెంట్ హౌస్ తీసుకొచ్చాము. ఇలాంటి ప్రాపర్టీస్ మిస్ కాకుండా ఉండాలి అంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఫాలో కూడా చేయండి. చూడండి, ఈ ఇల్లు చూడడానికి చాలా బాగుంటుంది. ఈ ఇంటికి ముందే మనకు పద్దెనిమిది ఫీట్ల సీసీ రోడ్డు ఉంది. ఈ ఇల్లు వచ్చేసి నూట ఇరవై నాలుగు గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. ఈస్ట్ ఫేసింగ్ వస్తుంది. డైమెన్షన్స్ వచ్చేసి twenty six into forty three. Two B H K independent house, two bedrooms, hall, open kitchen ఇచ్చారు. ఇక సరౌండింగ్ డెవలప్మెంట్ చూసుకున్నట్టయితే ఎల్బీ నగర్ పన్నెండు కిలోమీటర్లు, బాలాపూర్ నాలుగు కిలోమీటర్లు. ఈ ఇల్లు ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి ఆర్సీఐ రోడ్లో ఉన్న మల్లాపూర్లో ఉంది. ఇక ప్రైస్ విషయానికి వస్తే సిక్స్టీ ల్యాక్స్ చెప్తున్నారు, అంటే అరవై లక్షలు చెప్తున్నారు. ఎయిటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే స్క్రీన్ పై నెంబర్ కాల్ చేసి సైట్ విజిట్ని కన్ఫర్మ్ చేసుకోండి. Thank you.